Welcome to MG9 News. YCP Singanamala assembly అభ్యర్థిపై TDP అధినేత చంద్రబాబు నీచ వ్యాఖ్యలపై ఆ పార్టీ అధినేత సీఎం జగన్ మండిపడ్డారు. సింగనమల అసెంబ్లీ అభ్యర్థిగా సీఎం జగన్ ఎంపిక చేసిన వ్యక్తిని చంద్రబాబు ఎగతాళి చేయడంతో పాటు నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన ట్రిప్పర్ డ్రైవర్ అంటూ దిగజారిన వ్యాఖ్యలు చేశారు. కర్నూలు జిల్లా ఎర్రగుంట్లలో జరిగిన మేమంతా సిద్ధం బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగిస్తూ చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. పేదలకు కూడా రాజ్యాధికారం దక్కాలనే ఆలోచనతో సామాజిక న్యాయం ప్రాతిపదికన వారికి సమాన అవకాశాలు కల్పిస్తుంటే ఓర్చుకోలేకపోతున్నారని చంద్రబాబుకు సూటి ప్రశ్న వేశారు. పేదలకు అధికారం ఇస్తే మీ సమస్య ఏమిటని నిలదీశారు. మా ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు టిప్పర్ డ్రైవర్ వృత్తి చేసుకుండటం మాకు గర్వకారణమన్నారు. ఆయన చదువులో చంద్రబాబు కన్నా ముందే ఉన్నారని స్పష్టం చేశారు. ఆర్థిక శాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీతో పాటు బీఎడ్ పట్టా పొందిన ఆయన టీడీపీ హయాంలో నిరుద్యోగ సమస్యల వల్ల డ్రైవర్ పనిలోకి వెళ్లారని అన్నారు. MG9 న్యూస్తో విలేకరి గౌస్.
రామయ్యన్న బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక పేదవాడు. రామయ్యన్నకు ఎందుకు నేను టికెట్ ఇచ్చాను అని ఇంత గర్వంగా సగర్వంగా ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా? ఇది పేదవాళ్ల పార్టీ. మీ బిడ్డ జగన్ అదే వీరాంజనేయులను ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు. ఆలూరుకు సంబంధించిన పరిచయం మొదట చేస్తాను. విరూపాక్షన్న కూడా అంతే, బీసీ వర్గానికి సంబంధించిన వాడు, పేదవాడు, కానీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి. విరూపాక్షన్న కూడా మీ చల్లని దీవెనలు మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఈ నియోజకవర్గానికి సంబంధించిన పుట్టమ్మ సౌమ్యురాలు, బీసీ కులానికి చెందిన నా చెల్లెమ్మ, ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది, కానీ తోడుగా ఉండమని కోరుతా ఉన్నా. పత్తికొండ నియోజకవర్గానికి చెందిన శ్రీదేవమ్మ తల్లి నా అక్క లాంటిది. నారాయణ రెడ్డి అన్న చనిపోయినా కూడా నా అక్కకు పత్తికొండ టికెట్ ఇచ్చాం. మీ చల్లని దీవెనలు నా అక్కపై ఉంచమని కోరుతా ఉన్నా శ్రీదేవమ్మ అక్కపై. కోడుమూరు నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ సతీష్, డాక్టరు, సౌమ్యుడు, డబ్బులు కూడా అంతంత మాత్రమే, కానీ మంచివాడు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ప్రజలకు మంచి చేయడానికి ముందుకొచ్చాడు. మీ అందరి చల్లని దీవెనలు కూడా సతీష్ పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా. కర్నూలుకు సంబంధించి ఇమ్తియాజ్ అన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్, గవర్నమెంట్ లో సెక్రటరీగా కూడా పనిచేస్తా ఉన్నాడు. తన పదవికి తాను రాజీనామా చేసి ఒక ముస్లిం ప్రతినిధిగా కర్నూలు టౌన్ కు ఒక మంచి అభ్యర్థిగా మీ కళ్ళ ముందర నిలబడతా ఉన్నాడు. మీ అందరి చల్లని దీవెనలు ఇమ్తియాజ్ అన్నపై ఉండవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. ఇక ఆదోని సాయన్న గురించి నేను చెప్పాల్సిన పనుల, మీ అందరికీ పరిచయస్తుడు, కానీ మంచివాడు. మీ అందరి చల్లని దీవెనలు సాయన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. మంత్రాలయం అభ్యర్థిగా బాలనాగిరెడ్డి అన్న కూడా మీ అందరికీ పరిచయస్తుడే, మంచివాడు. బాలనాగిరెడ్డి అన్నను కూడా ఆశీర్వదించవలసిందిగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా.